Hello all, welcome back to my channel Rayalaseema Ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి అబ్బా. ఇది సాటర్డే రోజు వీడియో. సో సాటర్డే అంటేనే కంపల్సరీగా పూజ అనేది ఉంటుందన్నమాట. సో ఇంకా ఎవ్రీ సాటర్డే ఇంకా పూజ ఇవన్నీ ఏం చూపిస్తామని చెప్పేసి నేనే జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మళ్ళీ మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా ప్రతి వీడియోలో అవే చూడాలి అని అంటే. ఈరోజు టిఫిన్కి వచ్చేసి గుంత పొంగనాలు అయితే చేస్తున్నా. ఎప్పుడు దోశ పిండి పట్టినా ఒకరోజు దోశ చేస్తే ఇంకో రోజు పొంగనాలు అయితే చేస్తామన్నమాట కంపల్సరీగా. మా అమ్మ మా కోసం ఇలానే చేసేదన్నమాట. ఒకరోజు దోశ ఒకరోజు పొంగనాలు అయితే చేసి పెట్టేది. ఇప్పుడు నేను నా పిల్లల కోసం అలానే చేస్తున్నాను. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టెన్ థర్టీ అయింది టైం అయితే. ఎంత ఆకలి వేస్తుందో నాకైతే. ఒక సైడ్ ఏమో వంట చేస్తున్నానా, ఇంకో సైడ్ ప్లేట్లో పెట్టుకొని తినేస్తా ఉన్నా. ఆకలి అవుతుంది, ఇంకేం చేస్తాం చెప్పండి తినక. అయ్యేదాకా పానం నిబ్బరియాలంటే అస్సలు అనమాట నిబ్బరియదు. ఇంకా అదే కాకుండా మళ్ళీ ఇంకొక టెన్షన్ ఒకటి, మళ్ళీ మిషన్ పెట్టుకోవాలి కదా, ఊకే ఎందుకులే టైం వేస్ట్ చేయడం అని ఒక సైడ్ వంట చేసుకుంటూ ఇంకో సైడ్ తింటున్నా. తినేసి ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఈరోజు ఒక langa choli ఉంది స్టిచ్ చేయాల్సినది. ఇది ఒక స్పెషల్ డే కోసం స్టిచ్ చేస్తున్న డ్రెస్ అనమాట. బర్త్డే కోసం అని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాము. క్లాత్ ఏమో చాలా తక్కువ ఉంది, డిజైన్ పెట్టి కుట్టమన్నారు. ఏ డిజైన్ పెట్టాలన్నా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మనకి ఏదైనా డిజైన్ పెట్టడానికి వస్తుంది అనమాట. మనకు కూడా ఐడియాస్ వస్తాయి ఏ డిజైన్ పెట్టాలి అని చెప్పేసి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏం పెట్టాలి, ఏం డిజైన్ కుట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము. నేను ఉన్న క్లాత్తోనే ఇలా ఏదో ఒక డిజైన్ అయితే సెట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. అన్నట్లు చోలీ డిజైన్ ఎలా ఉందని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసేయండి అబ్బా. ఫస్ట్ టైం ఆ డిజైన్ ట్రై చేసినాను. హిప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసేసిన అనమాట. అంటే మీకు డ్రెస్ నేను దూరం నుంచి చూపించాను కదా, సరిగ్గా కనిపించిందో లేదో డిజైన్ అని చెప్పేసి మళ్ళీ ఒక క్లిప్ అయితే క్లోజప్లో చూపిస్తున్నా డీటెయిల్గా మీకు డిజైన్ ఎలా ఉంది, నేను ఎలా వేసా ఏంటి అని చెప్పేసి. ఇట్లా ఇక్కడ మిడిల్లో కొంచెం ఎంటీగా అనిపిస్తుంది కదా, దాని గురించి మళ్ళీ ఆలోచిద్దాం దాన్ని ఏం చేయాలని చెప్పేసి. ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయింది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం పప్పు అయితే చేసేస్తున్నా అనమాట. మ్యాక్సిమం వంట ఆఫ్టర్నూన్ చేస్తున్నానంటే అది నైట్కి కూడా ఉండేలాగా చేసేస్తానన్నమాట. ఈరోజు లంచ్ నేను మా చిన్నోడు చేస్తున్నాము. వాడికి తినిపిస్తూ నేను కూడా అలానే తినేసినాను. పిల్లలకి ఎప్పుడైనా ఫుడ్ పెట్టేటప్పుడు మనం తింటూ వాళ్ళకి తినిపించామంటే వాళ్ళు ఫుడ్ అనేది ఇష్టంగా తింటారనమాట. చోలీని అయితే మనం ఇలా డిజైన్ చేసాం కదా, ఇక్కడ మిడిల్ పార్ట్లో అయితే ఎంటీగా అనిపిస్తుంది అని చెప్పాను కదా, అక్కడ వచ్చేసి నేను ఇలా స్టోన్స్ అయితే ఫ్లవర్ షేప్లో అంటించేసాను. ఈ స్టోన్స్ నేను మీషోలో తీసుకున్నాను. ఎలా ఉంది స్టోన్స్ అంటించుంటే బాగుందా అంటించకుంటే బాగుందా అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. తర్వాత ఇంకా నేను వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. అంటే బట్టలన్నీ వాష్ చేయడము, లేకపోతే వాష్ చేసిన బట్టలన్నీ మడత పెట్టి ఎక్కడొక్కడ పెట్టేయడము, ఇవన్నీ చేసేసిన అనమాట మా పాప వచ్చేలోపు. ఇంకా అవన్నీ చూపిస్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి నేనే చూపించలేదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో పిల్లల కోసం అని చెప్పేసి మళ్ళీ పొంగనాలు అయితే వేసి పెట్టేశాను. వీడియో ఇంతవరకే కంటిన్యూ చేశాను అనమాట. సో వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.